బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
చారిత్రక ప్రసిద్ధిగాంచిన కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి కళ్యాణ మహోత్సవాలు విజయవంతంగా నిర్వహించాలని, అందుకు సకాలంలో ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలని రాజమండ్రి ఆర్డీఓ కృష్ణనాయక్ ఆదేశించారు. మార్చి 9వ తేదీ కళ్యాణ మహోత్సవాలకు శ్రీకారం చుట్టి 10వ తేదీ మధ్యాహ్నం rathotsavam, రాత్రి కళ్యాణ మహోత్సవం జరుగుతుందని, 5 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయన్నారు. ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా విస్తృతమైన ఏర్పాట్లు చేయాలన్నారు. అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి వి సుబ్బారావు, ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఎస్పీ రంగరాజు భట్టార్, స్థానిక డీఎస్పీ why Srikanth, DLPO Nagalatha హాజరై వివిధ శాఖల అధికారులతో ఏర్పాట్లపై సమీక్షించారు. శానిటేషన్, మంచినీటి సరఫరా వంటి సౌకర్యాల్లో ఏ విధమైన లోటుపాట్లు లేకుండా చూడాలని సూచించారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఈ ఉత్సవాలు ఏవైతే ఇయర్లీ జరుగుతాయో ఆ ఉత్సవాలు మార్చి 3వ తేదీ నుంచి 9వ తేదీ నుంచి 9 మార్చి నుంచి 15 మార్చి వరకు జరగబోతున్నాయి. వాటికి ఏ ఏ ప్రిపరేషన్ చేయాలి అనే దాని గురించి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. టోటల్ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఇంక్లూడ్ అవుతాయో ఈ రథోత్సవాలు సక్సెస్ అవ్వడానికి వాటికి అందరినీ పిలిచి ప్రతి డిపార్ట్మెంట్ని యాక్షన్ ప్లాన్ అడగడం జరిగింది. వాళ్ళు మార్చ్ 3 లోపల టోటల్గా విత్ యాక్షన్ ప్లాన్ వస్తారు. మార్చ్ 8కి మనము 9th start అవుతుంది కాబట్టి 8కి ఒకసారి అందరూ ఒక విజిట్ వేసి కంప్లీట్లీ అన్ని అరేంజ్మెంట్స్ జరిగాయా లేదా అనేది చూసుకుంటాము. ఇందులో ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఇంక్లూడ్ అయ్యాయంటే శానిటేషన్ కానీ, ఆర్డబ్ల్యూఎస్, ఆ తర్వాత electricity department, APSRTC department to cater the public, జనాభా ఎక్కువ వస్తారని తెలుస్తోంది. మళ్ళీ ప్లస్ అలాగే శానిటేషన్, లా అండ్ ఆర్డర్ మన డిఎస్పి గారు చూసుకుంటారు. అలాగే ఈఓ అన్నవరం గారు శానిటేషన్ ఇక్కడ ఈ టెంపుల్ ప్రెమిసెస్లో అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అరేంజ్మెంట్స్ స్టార్ట్ అయ్యాయి. ఫ్యూచర్లో ఇంకా అప్డేట్స్ ఇస్తాము. ఆల్మోస్ట్ మార్చ్ 1కి 50% కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. మార్చ్ 6 కల్లా టోటల్ అరేంజ్మెంట్స్ అయిపోయేలా చూస్తున్నాం. Thank you.
Korukonda Lakshmi Narasimhaswamy వారి కళ్యాణోత్సవాలు మార్చి 9 నుంచి 15వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా పోలీస్ శాఖ వారి నుంచి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, అలానే పార్కింగ్ సమస్యలు లేకుండా కూడా ఉండటం కోసం పోలీస్ శాఖ వారు ఈ మొదటి సమన్వయ కార్యక్రమానికి హాజరై మా యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. అలానే రెండవ సమన్వయ సమావేశానికి పూర్తిస్థాయి యాక్షన్ ప్లాన్ తోటి పోలీస్ శాఖ వారు సిద్ధంగా ఉన్నారు. మా ఏమేంటంటే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, పార్కింగ్ ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ లేకుండా ఈ కళ్యాణోత్సవాలు సజావుగా సాగేటట్లు మా వైపు నుంచి సహకారం అందిస్తాము. Thank you.
Shri Lakshminarasimhaswamy దేవస్థానం కోరుకొండ ఉత్సవాలు మార్చి 10వ తేదీ నుండి ప్రారంభమయ్యి 10 రోజులు కూడా వైభవపేతంగా జరుగుతున్నాయి. దానికి ఈరోజు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ప్రాంగణంలో, ఆలయ ప్రాంగణంలో మన కోఆర్డినేషన్ మీటింగ్, సమన్వయ కమిటీ అన్ని డిపార్ట్మెంట్లు, లైన్ డిపార్ట్మెంట్స్ తోటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి సబ్ కలెక్టర్ గారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా ఈ దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్త శ్రీ భట్టార్ గారు, మన రంగరాజ భట్టర్ గారు, ఆయన కూడా ఆయన అనుభవాల్ని అందరికీ తెలియజేశారు. మరి ఆయన వంశపారంపర్య ధర్మకర్త కాబట్టి ఎన్నో సంవత్సరం నుంచి ఆయన సమక్షంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విధంగా ఆయన ఇచ్చినటువంటి సూచనలు, అదేవిధంగా గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి సూచనలు, అదేవిధంగా కొన్ని మన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు ఇచ్చినటువంటి సూచనలు అందరినీ సమన్వయంతో ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా police department, revenue department, Panchayati Raj, APSRTC, AP R&B, BSNL, sanitation, గ్రామ పంచాయతీ అందరి యొక్క సహకారంతో ఈ ఉత్సవాల్ని జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.